Thyroid problem ఉండటం వల్ల నెలసర్లు ఎలా ఎఫెక్ట్ అవుతాయి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో thyroid ప్రాబ్లమ్స్లో ఓవరాల్గా 12% పాపులేషన్, అంటే 100 మందిలో ప్రతి 100 మందిలో 12 మంది thyroid ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. అండ్ అది కూడా ఆ మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళకి 8 టైమ్స్ thyroid రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ thyroid గ్లాండ్ ఏంటంటే ఇది మన నెక్ దగ్గర బటర్ఫ్లై షేప్లో ఉండే గ్లాండ్ అనమాట. దీని నుంచి T3, T4 అనే హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి. ఈ రెండు హార్మోన్స్ని కూడా యాంటీరియర్ పిట్యూటరీ గ్లాండ్ నుంచి ఉత్పత్తి అవుతున్న TSH hormone అనేది కంట్రోల్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఈ హార్మోన్ లెవెల్స్ హెచ్చు తగ్గుల వల్ల మన నెలసర్లు ఎలా ఎఫెక్ట్ అవుతాయి అనే విషయానికి వస్తే, హైపోథైరాయిడిజంలో ఏమవుతుంది, ఈ గ్లాండ్ నుంచి హార్మోన్స్ ఉత్పత్తి అనేది తక్కువగా ఉంటుందన్నమాట. అదే హైపర్ థైరాయిడిజంలో ఏమవుతుంది, ఈ గ్లాండ్ నుంచి హార్మోన్స్ ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. ఈ రెండు రకాల ప్రాబ్లమ్స్లో కూడా హార్మోన్స్ ఎఫెక్ట్ అవటం వల్ల irregular cycles అనేది కామన్గా చూస్తామన్నమాట. సో హైపోథైరాయిడిజంలో ఏమవుతుంది, కామన్గా ఉండే ప్రాబ్లమ్స్ లైక్ వెయిట్ గెయిన్ అవ్వటము, కాన్స్టిపేషన్ మలబద్ధకం సమస్య రావటము, స్కిన్ డ్రైగా అనిపించటము, ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండటం, నెయిల్స్ బ్రిటిల్గా ఉండటం, అండ్ ఈజీ ఫెటిగ్ త్వరగా అలసిపోవటం, ఈ లక్షణాలతో పాటు మెయిన్గా హైపోథైరాయిడిజంలో ఏమవుతుందంటే బ్లడ్ కోయాగులేషన్ అనేది ఎఫెక్ట్ అవుతుందన్నమాట. బ్లడ్ కోయాగులేషన్ అనేది హైపోథైరాయిడిజంలో తక్కువగా ఉంటుంది, దానివల్ల బ్లీడింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో హైపోథైరాయిడిజంలో మెయిన్గా నెలసరి బ్లీడింగ్ ఎక్కువగా అవటము, వెంట వెంటనే periods రావటం లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. అదే హైపర్ థైరాయిడిజంలో ఏమవుతుంది, ఈ కోయాగులేషన్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఈ కోయాగులేషన్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఏమవుతుంది, బ్లడ్ కోయాగులేషన్ ఎక్కువగా అయ్యి బ్లీడింగ్ అనేది తక్కువ అవుతుందన్నమాట. లైక్ periods స్కాంటీగా అవటము, periods ఫ్రీక్వెంట్గా రాకపోవటం లాంటి సమస్యలు హైపర్ థైరాయిడిజంలో ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. అండ్ ఈ రెండు హార్మోన్స్ ఏం చేస్తాయి అంటే ఓవ్యులేషన్ అంటే ఎగ్ రిలీజ్ని ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. దానివల్ల కూడా irregular cycles వస్తాయి. అండ్ ఈ హార్మోన్స్ ఏం చేస్తాయంటే anterior pituitary hormones like FSH, LH and prolactin hormones effect చేస్తాయి అనమాట. దీనివల్ల కూడా irregular cycles ఉంటాయి. అండ్ హైపోథైరాయిడిజం ఉన్నప్పుడు ఏంటంటే మనం వెయిట్ పెరగటం కామన్గా చూస్తూ ఉంటాం. దానివల్ల PCOD problem రావటం కూడా ఒక ఇర్రెగ్యులర్ సైకిల్స్కి ఒక కారణంగా తీసుకోవచ్చు అనమాట. సో హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజం ఈ రెండు కూడా హార్మోన్స్ ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. అండ్ హైపోథైరాయిడిజం అయితే ఇన్సులిన్ సెన్సిటివిటీని తగ్గిస్తుంది, అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరుగుతుంది అనమాట. దానివల్ల కూడా PCOD problem వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని హైపోథైరాయిడిజం, PCOD అనేది PCOD ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ 30 to 40% వాళ్ళకి హైపోథైరాయిడ్ ప్రాబ్లం కూడా అసోసియేటెడ్గా ఉంటుందన్నమాట. సో ఈ హైపోథైరాయిడ్ కానీ హైపర్ thyroid కానీ రెండిట్లో కూడా ఆడవాళ్ళ నెలసర్లు అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఇన్ కేస్ irregular cycles ఉంటే, అంటే మెయిన్గా thyroid ప్రాబ్లం ఉన్నప్పుడు ఆడవాళ్ళకి తొందరగా బయటపడుతుంది అనమాట. ఆ బయటపడటానికి కూడా కారణం ఏంటి అంటే చాలామంది ఇర్రెగ్యులర్ సైకిల్స్తోనే ప్రజెంట్ చేస్తారనమాట. సో మీకు irregular cycles ఉన్నప్పుడు ఖచ్చితంగా thyroid టెస్ట్ అనేది చేయించుకోండి. ఇన్ కేస్ కంట్రోల్లో లేకుంటే మీ దగ్గరలో gynaecologist దగ్గర కానీ ఎండోక్రైనాలజిస్ట్ దగ్గర కానీ టెస్ట్ చేయించుకొని thyroid కంట్రోల్ రావడానికి మెడిసిన్స్ వాడితే, వన్స్ thyroid కంట్రోల్లో ఉంటే మీరు రెగ్యులర్గా మానిటరింగ్ చేసుకుంటూ ఉండండి. thyroid కంట్రోల్లో ఉన్నప్పుడు మీకు నెలసరి అనేది రెగ్యులర్ అవడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you.